అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద సకల హంగులతో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ నేటి నుంచి అందుబాటులోకి రానుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేడు ఉదయం వర్చువల్గా స్టేషన్ను ప్రారంభించనున్నారు. 413 కోట్ల వ్యయంతో ఈ టెర్మినల్ నిర్మించగా సికింద్రాబాద్కు బదులుగా ఇకపై చాలా ట్రైన్లు అక్కడే హాల్టింగ్ తీసుకున్నాయి. కాగా రెండు ఎక్స్ప్రెస్ ట్రైన్ల ప్రారంభ స్టేషన్ను నూతన టెర్మినల్ చర్లపల్లికి మారుస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ నిర్ణయం మార్చి నుంచి అమల్లోకి రానున్నట్లు చెప్పారు. Chennai Central Hyderabad Chennai Central train number 12603, 12604 express train terminal Nampally స్టేషన్కు బదులుగా చర్లపల్లికి మార్చారు. ఈ నిర్ణయం మార్చి 7వ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్లు అధికారులు వెల్లడించారు. అలాగే Gorakhpur Secunderabad Gorakhpur express train number 12589, 12590 టెర్మినల్ను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్కు మార్చారు. ఈ నిర్ణయం మార్చి 12 నుంచి అమల్లోకి వస్తుందని రైల్వే అధికారులు తెలిపారు. కాగా తెలంగాణలోని వివిధ జిల్లాలకు చెందిన ప్రజలు ఈ ట్రైన్లో జర్నీలు సాగించేందుకు ప్రస్తుతం నాంపల్లి, సికింద్రాబాద్ స్టేషన్లకు వస్తున్నారు. అయితే నగరంలో రద్దీ ఎక్కువగా ఉండటంతో స్టేషన్లకు చేరుకోవడం, స్టేషన్ల నుంచి జిల్లాలకు వెళ్లటం కష్టతరంగా మారుతోంది. ఇక నుంచి ఆ టెన్షన్ కూడా లేకుండా హైదరాబాద్ శివారు చర్లపల్లి స్టేషన్ నుంచే రాకపోకలు సాగించే వీలు కలగనుంది. ఇదే కాకుండా మరో 3 ట్రైన్లకు చర్లపల్లిలో స్టాపేజీ ఇస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు ప్రకటించారు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి బయలుదేరే 3 ట్రైన్లను చర్లపల్లి టెర్మినల్లో స్టాపేజీ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ నిర్ణయం జనవరి 7 నుంచి అమల్లోకి రానుందని వెల్లడించారు. Secunderabad Sirpur Kagaznagar express train number 12757 ఉదయం 8:20 సికింద్రాబాద్లో బయలుదేరుతుందని, 8:32కి చర్లపల్లికి చేరుకుని ఒక నిమిషం స్టేషన్లో ఆగుతుందన్నారు. తిరుగు ప్రయాణంలో సిర్పూర్ కాగజ్ నగర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ 12757 చర్లపల్లికి రాత్రి 7:02 చేరుకుంటుందని చెప్పారు. సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ ట్రైన్ నంబర్ 17233 ఎక్స్ప్రెస్ సాయంత్రం 3:47కు, సిర్పూర్ కాగజ్ నగర్ సికింద్రాబాద్ ట్రైన్ నంబర్ 17234 ఉదయం 9:20 చర్లపల్లి టెర్మినల్ ఆగనున్నాయని చెప్పారు.